ఉద్యోగాల నోటిఫికేషన్ వెంటనే
భర్తీ చేయాలి. రాష్ట్రంలో ఖాళీ ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్రంలో ఖాళీ ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్రంలో ఖాళీ ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి.
రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు వెంటనే. గ్రూప్ 1 ఉద్యోగాలు, గ్రూప్ 1 ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించాలి. గ్రూప్ 1 ఎగ్జామ్ మళ్ళీ
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, R.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
Krishnaiah గారి నాయకత్వం.
జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి. రామకృష్ణ గారి నాయకత్వం.
నోటిఫికేషన్, నోటిఫికేషన్, నోటిఫికేషన్
డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే.
నిర్వహించాలి.
Save Ashok sir.
ఉద్యోగ నోటిఫికేషన్ లేక లక్షలాది మంది
రోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన నిరుద్యోగుల గురించి 12 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మన అశోక్ సార్ గారిని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నిరుద్యోగులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అతని ప్రాణము చాలా క్రిటికల్గా ఉంది, ఆయన ఆరోగ్యం చాలా క్షీణించింది. ఈ రోజు ప్రభుత్వము నిరుద్యోగుల మీదనే ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తుంది. చాలా వరకు మంత్రులు కానీ వాళ్ళందరినీ కన్సల్ట్ చేస్తూ ఉన్నాం మేము. ఈ రోజు వరకు కూడా 2 రోజుల నుంచి ఆయన ఆరోగ్యం చాలా క్షీణించింది, ఆరోగ్యం సహకరిస్తలేదు, ఆయన మాటలు కూడా పడిపోయినాయి. ఆయన ఎవరి కోసం దీక్ష చేస్తున్నాడు? ఆయన భార్య కోసం చేస్తున్నాడా? ఆయన పిల్లల కోసం చేస్తున్నాడా? ఆయన కుటుంబం కోసం చేస్తున్నాడా? యావత్తు తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల కోసం చేస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించాలా మీరు? నిరుద్యోగుల కోసము 2 లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పేసి ఈ రోజు వరకు కూడా వయోపరిమితి పెంచి సంవత్సరానికి ఎంతమంది రిటైర్మెంట్ అవుతున్నారు, సంవత్సరానికి ఎంతమంది విద్యార్థులు బయటికి నిరుద్యోగులు లాగా వస్తున్నారు, నోటిఫికేషన్లు ఎక్కడ పోయినాయి, 22 నెలలు గడుస్తున్నా కానీ మీరు
విస్మరిస్తా ఉన్నారు. అన్ని రంగాల్లో కలెక్టరేట్ ఏంది, విద్యా రంగంలో అనేది, ఉద్యోగ రంగంలో అనేది, పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని రంగాలలో లక్షలాది ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలి. విద్యార్థులు కూడా మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ అయితేంది, స్కాలర్షిప్ అయితేంది, హాస్టల్కి మెస్ ఛార్జీలు అయితేంది, అన్నీ కూడా తొందరలో చేయాలి. లేని పక్షంలో కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఈ దసరా అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి అవసరమైతే సీఎం క్యాంప్ ఆఫీసులు కూడా ముట్టడిస్తామని తెలియజేసుకుంటాము.
చాలా లాస్ అవుతాము. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం మనం 10 సంవత్సరాలు నాశనం చేసింది. అదే అడుగుజాల మీరు ఏదని నేను అడుగుతున్నాను. ఏదేమైనా కానీ ఈ రోజు అశోక్ సార్ 11, 12 రోజు కంప్లీట్ అయిపోతుంది. సార్ పరిస్థితి చాలా దీనంగా ఉంది.
జాబ్ క్యాలెండర్ లేదు.
జాబ్ క్యాలెండర్ మీరు గతంలో ఇచ్చి ఏ విధంగా మళ్ళీ మిస్యూజ్ చేసిండ్రో ఇప్పుడు అది చేయకుండా ఖచ్చితంగా ఇవ్వాలి. మా లైబ్రరీకి అధ్యయన దయాకర్ని పిలిపించారు, పంపించారు మీ దూతను. ఆయన వచ్చిండు, ఏం సంప్రదించిండు, మళ్ళీ కామ్గా వెళ్ళిపోయిండు. ఆయన సీఎంతో మీటింగ్ అన్నాడు, సీఎం పోయింది. డిప్యూటీ సీఎంతో మీటింగ్ అన్నాడు, డిప్యూటీ సీఎం పోయింది. అన్ని అవకాశాలను చూసిండు అక్కడ అశోక్ సారు. ఈ నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని ఆయన డిసిషన్ తీసుకొని ఈరోజు మా కోసం ప్రాణత్యాగం పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే మీరేమో సందులు మూలలు తిరుగుకుంటా ఇందిరమ్మ ఇల్లు అనుకుంటూ అవుతున్నారు. ఈరోజు నేను ఇక్కడ
యూనివర్సిటీ విద్యార్థి నాయకుడుగా నేను గతంలో ఇదే ఉద్యోగ నోటిఫికేషన్స్ కోసం ఆమరణ నిరాహార చేసినప్పుడు కూడా ఆ రోజు కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా కూడా వీళ్ళకు ఏ ఒక్క హామీ కూడా ఆ రోజు కూడా అంతే. సంవత్సరం అయిపోయింది. ఈ 22 నెలల్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు. నిర్వహించినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా మొత్తం అవకతవకలు.
మీడియా మిత్రులకి అండ్ are Krishnanna గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆర్ కృష్ణన్న గారు మేము ఏ ఉద్యమం చేసినా మా వెన్నంటూ ఉండి మాకు ఎన్నో రకాలుగా సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ నాటి నుంచి నేటి దాకా 6 మంది యువత ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. దేనికోసం? ఉద్యోగాల కోసం. ఈరోజు మాకు పాఠాలు చెప్పే లెక్చరర్ అశోక్ సార్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయబట్టి 12వ రోజుకు చేరుకుంది. అయినా కూడా ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడ్డట్టే వ్యవహరిస్తుంది. అరే, నిరుద్యోగుల పట్ల మీకు సోయలేనప్పుడు ఏ ఏ ఏ వాటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? ఏడాది తిరిగే లోపే.
మిత్రులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 20 నెలల క్రితం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నిరుద్యోగుల ఓట్లపై గెలిచి, నిరుద్యోగుల త్యాగాలపై గెలిచి, నిరుద్యోగుల కడుపు మంటలపై గెలిచి, నిరుద్యోగుల యొక్క సహాయంతో గెలిచినటువంటి ఈ ప్రభుత్వము ఈ రోజు కూడా 20 నెలలు అవుతుంది. సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ఈ రోజు వరకు కూడా కనీస చట్టబద్ధత లేనటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి సంవత్సరం అయ్యి దానికి పిండ ప్రదానం కూడా పెట్టడం జరిగింది. సంవత్సరం అయిన తర్వాత కూడా ఇప్పటికి 20 నెలలు అయిన తర్వాత కూడా ఇప్పటికీ జాబ్ నోటిఫికేషన్లు లేక అనేక మంది యువకులు, యువతి యువకులు తెలంగాణలో చావు బతుకుల మధ్యలో ఉంటే చస్తుంటే, కడుపులో మార్చుకొని చస్తుంటే, ఈ రోజు ఒకడు ఢిల్లీ పోతాడు 50 సార్లు, ఇంకొకడు.
అశోక్ సార్ 12 రోజులు గడుస్తున్నా కానీ ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే నోటిఫికేషన్లు భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు, 2,50,000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు నేను తప్పకుండా భర్తీ చేస్తా. యాక్చువల్గా 2,50,000 ఉన్నాయి, కానీ నేను 2 లక్షలు భర్తీ చేస్తా అన్నాడు. ఆ 2 లక్షలు భర్తీ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఇక రెండవది, జాబ్ క్యాలెండర్ లేదు, నోటిఫికేషన్లు భర్తీ చేయాలని ఇవాళ 12వ రోజు గడుస్తున్నా కానీ ఇవాళ ఆరోగ్య పరిస్థితి క్షీణించినా ఉన్నదే తప్ప అక్కడ నిరుద్యోగుల పక్షాన నిలబడి మరి ఇవాళ దీక్ష కూర్చున్నటువంటి అశోక్ గారు ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉందని ఒక్క నాయకుడైనా ఒక్క ప్రజాప్రతినిధి అయినా ముఖ్యమంత్రి గారు తెలుసుకున్నారా అని సభావేదిక నుంచి నేను గుర్తు చేస్తున్నా. ఇవాళ నిరుద్యోగులకు పెద్ద దిక్కుగా పెద్దపీట వేసి ఇవాళ are Krishna Nair నేతృత్వంలో నోటిఫికేషన్ల విషయంలో అలుపెరగని ఉద్యమాలు చేస్తుంటే నామమాత్రంగా నోటిఫికేషన్ చేస్తున్నారే తప్ప ఇలా నోటిఫికేషన్ల తెరువు వచ్చిన నాయకుడు ఎవరున్నారు?
వివిధ యూనివర్సిటీల నుంచి వచ్చిన నిరుద్యోగ జాక్ విద్యార్థులకు, వివిధ బీసీ సంఘాలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా మన సోదరుడు అనేక రోజులుగా నిరుద్యోగ సమస్య మీద తెగించి పోరాడుతున్నటువంటి అశోక్ కుమారు గత 12 రోజులుగా అమర నిరాహార దీక్ష చేస్తున్నాడు. జనరల్గా 12 రోజులు అంటే చిన్న విషయం కాదు. ఈరోజు ఆయన ఆరోగ్యం చూస్తే మాటలు సరిగ్గా రావడం లేదు, పల్సు పడిపోయింది, చక్కెర డౌన్ అవుతుంది, బీపీ, షుగర్ అనేక రోగాలు ఉన్నాయి. అట్లాంటి ఒక గొప్ప ఉద్యమ నాయకుడిని నేను దీక్ష చేస్తుంటే ప్రభుత్వం తొక్కి పెట్టడము, అంటి పెట్టడం అనే పద్ధతి అవలంబిస్తుంది. ఇది సరికాదు. మీరు ఎంత తొక్కి పెడితే అంత భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది అని చెప్పి హెచ్చరిస్తున్నారు. మేము మొన్ననే 3 రోజుల క్రితం సందర్శించి అప్పటికి ఆయన ఆరోగ్యం చాలా దెబ్బతిన్నది. వాళ్ళ భార్య గారు కూడా చాలా బతిమలాడుతుంది, విరమించని పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ కుటుంబానికి పెద్ద ఆధారం లేదు. ఆయన చేసే టీచింగ్ ప్రొఫెషన్ తప్ప వేరే ఆదాయం లేదు. పిల్లలు ఆగమవుతారని చెప్పినా నా నిరుద్యోగులకు ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చే వరకు, జాబులు భర్తీ చేసే వరకు నేను దీక్ష విరమించనని పట్టుదలతోటి ఉన్నారు. రాష్ట్రంలోని యువత, నిరుద్యోగ యువత దీన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి మీరు. అరే మన కోసము ఒక నాయకుడు దీక్ష చేస్తుండు 12 రోజులంటే మామూలు విషయం కాదు. నేను గతంలో ఫీజుల రియంబర్స్మెంట్ పథకం పెట్టాలని 5 రోజులే దీక్ష చేసిన. 5 రోజులు దీక్ష చేస్తే 15 కిలోలు తగ్గి ఇప్పటికీ కోలుకోలేదు నా ఆరోగ్యం, అంత దెబ్బ పడుతుంది. 12 రోజులు అంటే ఆయన భవిష్యత్తులో అనేకమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటాయి. ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్నటువంటి అశోకు ఆయనకి ఏమాత్రం ఆయన జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది. మీ ప్రభుత్వం ఉంటుందో లేదో కూడా తెలుసుకోవాలి. ఏం మీ నిర్లక్ష్యం ఏం తమాష ఉందా? మంత్రులు, ఎమ్మెల్యేలు సంచి విప్లవం చేస్తున్నారు. దండుకోవడం, లూటి చేయడం మీద దృష్టి ఉంది తప్ప సమస్యలు పరిష్కారం చేయాలనే దృష్టి లేదు. అందుకే సంచి విప్లవము, లూటి చేసే విప్లవం బంద్ చేసుకొని ఒక సమస్యల మీద మీరు ఆలోచన చేయండి. ఒక ఉద్యమ నాయకుడు 12 రోజులు అమర నిరాహార దీక్ష అనేది మామూలు విషయం కాదు. ఆయన ఆరోగ్యం జీవితాంతం అనేక సమస్యలు ఎదుర్కోవాలి. నేను గతంలో ఫీజులప్పుడే 5 రోజులు చేస్తేనే నేను ఇప్పటికి కోలుకోలేకపోతున్నాను. కాబట్టి అది చాలా సీరియస్ విషయం. దీనిని నిరుద్యోగ యువత అంతా కూడా ఆలోచించాలి. నిన్ననే హైదరాబాద్ లోపల అశోక్ మద్దతుగా ఆయన ఆరోగ్యం బాగా క్షీణించిందని దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ లోపల 2000 మంది రోడ్ల మీదకి వచ్చారు. ఈరోజు కూడా వేలాది మంది రోడ్ల మీదకి వస్తే నేనే ఆపాను. ఒక్కసారి ప్రభుత్వానికి చాలా సిద్ధం. ప్రభుత్వం నుంచి మంత్రులు లేదా ఉన్నతాధికారులు పెద్దల వల్ల వచ్చి చర్చలు జరిపితే వాళ్ళు సరే హామీ ఇస్తే తప్పనిసరి మనం ఆలోచిద్దాం. కానీ ఇట్లే నిర్లక్ష్యం చేస్తే మాత్రం భవిష్యత్తులో తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ ఉద్యమం తెలంగాణ ఉద్యమం అంటే ఏం ఉద్యమం అనుకుంటున్నది? నిరుద్యోగ ఉద్యమం. నిరుద్యోగులు ఉద్యోగాల కోసం చేసే ఉద్యమం. ఇప్పుడు నిరుద్యోగులు తమ నిజమైన ఉద్యోగాల కోసం ఉద్యమిస్తారు. కాబట్టి భవిష్యత్తు లోపల ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు తిరగడం కష్టమవుతుంది. తక్కువ అంచనా వేయకండి. తెలంగాణ ఉద్యమంలో ఊరు వాడ టెంట్లు వేసిండ్రు. ఇప్పుడు టెంట్లు కాదు, కట్టెలు పట్టుకొని నిలబడతారు ఇవాళ ప్రతి నిరుద్యోగి. తెగించి జాబ్ ఇస్తావా లేకపోతే దిగుతావా? ఇప్పుడు ప్రపంచంలో అనేక దేశాల్లో ఎట్లాంటి విప్లవాలు జరుగుతున్నాయి. నేపాల్లో ఏం జరిగింది, శ్రీలంకలో ఏం జరిగింది, పాకిస్తాన్లో తిరుగుబాటు ఎందుకు వస్తుంది? ఇట్లా ప్రజల లోపల తిరుగుబాటు వస్తుంది. దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు నువ్వు వచ్చింది ప్యూర్గా ఆయన నోటితో 10 సార్లు చెప్పాడు, ఒక్కసారి కాదు. నేను నిరుద్యోగుల మద్దతుతోటి వచ్చినాను. గత ఎన్నికల లోపల నిరుద్యోగులు నాకు బాగా ధర్నా చేశాం. మేము టీఆర్ఎస్ పీరియడ్లో దాదాపు ఒక 1000-1200 సార్లు మేము ఉద్యమాలు చేశాం, ధర్నాలు చేశాం, మీటింగ్లు పెట్టాము. అప్పుడు కేసీఆర్ భయపడే నోటిఫికేషన్లకు జారీ చేశాడు చివరి దశ. అయినప్పటికీ కూడా నిరుద్యోగ తృప్తి చెందలేదు. ఒక్కొక్క నిరుద్యోగి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్లో కాళ్ళు పెట్టుకొని 10-10 మంది.